హాయ్ అండి, welcome to my channel Vijaya Rangoli. నేను మీ విజయ. ఇవాళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే జరిగిన విశేషాలండి. డే మొత్తం అంటే డే మొత్తం మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు జరిగిన విశేషాలు మీతో షేర్ చేసుకుందామని వీడియో చేశానండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఏముంటాయి చెప్పండి, ఇంకా బయటికి వెళ్ళి మొత్తం ఊడ్చేసుకొని ముగ్గు పెట్టేసుకొని వచ్చేసాను. ఇంకా తర్వాత స్టవ్ కాస్త కొంచెం గలీజ్ అయిపోయింది. ఇంకా ఇది ఒకసారి క్లీన్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ రేపటి నుంచి మంచిగా నీట్గానే ఉంటుంది కదా. ఇన్ని రోజులుగా లేను కదా నేను, సో ఇది ఇట్లా గలీజ్ అయిపోయిందని చెప్పి నేనైతే క్లీన్ చేసుకుంటున్నా. ఒక్కసారి ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత ఇట్లా తడిగుడ్డతో తుడిచేసుకుంటాను అనమాట. ఒకరోజు క్లీన్ చేసుకుంటే కనుక నెక్స్ట్ డే నుంచి ఇంత అవసరం ఉండదు, డైలీ క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, డైలీ వాటర్ పోసి డీప్ క్లీనింగ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు కదా. సో అందుకని నేను ఇంకా స్టవ్ క్లీనింగ్ అయితే చేసుకుంటున్నా. ఇంకా అందరి ఇంట్లో జరిగే విశేషాలే అండి, మా ఇంట్లో కూడా జరుగుతాయి. కాకపోతే ఇంకా ఎలా ఉంటుంది, నేను ఎలా చేసుకుంటాను అనేది ఒక చిన్న వీడియో చేశాను అనమాట. ఇంట్లో పనులే కదా అని ప్రతి ఒక్కరికి అనిపించవచ్చు, కానీ ఇంట్లో పనులు ఎవరికి చేసుకునే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఇంట్లో ఎలా ఉంటుందో. ఇంకా నేను ఇలాగా స్టవ్ క్లీనింగ్ తర్వాత దానిపైన డైలీ ఇంకా మనం వాడేవి మొత్తం మరకలు పడతాయి కదా, అది కూడా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా ఈ కింద మొత్తం గంజి కానీ మనం చాయ్ కానీ ఇట్లా ఏమైనా పడిపోయి ఉంటుంది కదా, అది కూడా ఒకసారి స్క్రబ్బర్తోని రబ్ చేసేసుకొని క్లాత్తోని తుడిచేసుకుంటా. ఇట్లా ఒకసారి ఇట్లా తుడిచేసుకుంటే ఇంకా నీట్గా అయిపోతుంది కదా. సో నేను స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటా. ఇంక ఇది మార్నింగ్ మా వారు వెళ్ళిన తర్వాత క్లీన్ చేసుకున్నాను అనమాట. సో తనకి ముందే పెట్టిచ్చేసేయాలి బాక్స్, 7:30 వరకు బాక్స్ కంప్లీట్ చేసి ఇచ్చేసేయాలి. ఇంకా అంత మార్నింగ్ అంటే క్లీన్ చేసుకోవడం అవ్వదని చెప్పి నేను వంట అయితే చేసేసిన. వంట చేసిన తర్వాత నేను క్లీనింగ్ దగ్గరికి అయితే వచ్చేసిన అనమాట. సో చూసారా, నీట్గా అయిపోయింది కదా. ప్రతి ఒక్కరు ఇట్లాగే చేసుకుంటారు. నేను కూడా రొటీన్ అండి, ఇంతే కదా, అందరము ఇలాగే చేసుకుంటాం కదా. ఇంకా ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అయితే ఇంకా వాటర్లో ఒకసారి పిండేసుకుంటే అయిపోతుంది. ఎక్కువ వాటర్ అయితే ఏమవ్వవు. ఇట్లా ఎట్లా క్లీన్ చేసుకోవాలి అనేది కూడా నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను, ఇంకా అది కూడా మీకు నచ్చినట్టయితే చూడండి. సో ఇంకా క్లీనింగ్ అయితే అయిపోయింది కదా. నేను మార్నింగ్ చాయ్ కూడా పెట్టేసిన, ఇవాళ కొంచెం చల్లగా ఉందని చెప్పి. ఇంకా ఏమంటారు, గోంగూర పప్పు అయితే చేసేసిన.
ఈ చాయ్ తాగిన తర్వాత మళ్ళీ నేను పనులు స్టార్ట్ చేసుకోవాలి. చాయ్ అయితే రెగ్యులర్గా తాగము, కానీ ఇవాళ కొంచెం చల్ల చల్లగా ఉంది మార్నింగ్. ఎప్పుడో ఒకసారి లేట్ అవుతుంది అనుకున్నప్పుడు మాత్రమే ఇంట్లో చాయ్ పెడతాను. ఇంకా చాయ్ తాగిన తర్వాత నేను పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను ఇంట్లో. ఇంకా చిన్నామె అయితే లేచేసింది నాతో పాటే, మార్నింగే లేచేసింది. ఇంకా మిన్ను అయితే ఇంకా ఏం లేవలేదు. నేనైతే వాటర్ పోసుకుంటున్నా పనులు చేసుకోవడానికి. ఇంకా గిన్నెలు అయితే తోమేసుకోవాలి. అంతకు ముందు రోజు నైటు నిన్న అంటే సాయంత్రం వచ్చేసాం కదా, ఆ సాయంత్రంవి మళ్ళీ ఇంకా మార్నింగ్ వంట ముందే ప్రిపేర్ చేశాను కదా, అవి ఇంకా చాలానే పడ్డాయి గిన్నెలు. సో అన్నీ కొంచెం దుమ్ము అయి ఉంటాయి కదా, ఇన్ని రోజులుగా లేము కదా, అవి కూడా ఒకటేసారి క్లీన్ చేసుకుంటే అయిపోద్దని ఇంకా అవి కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. మనం ఉండే ఇల్లు పాజిటివ్గా అనిపించాలి, మనకి వచ్చి రాగానే ఒక మంచిగా అనిపించాలి అని అంటే ఇట్లా అన్నీ క్లీన్ చేసుకొని అన్నీ నీట్గా సదిరేసుకుంటే మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి ఇంట్లో, నాకు అనిపిస్తుంది. బట్టలు కానీ గిన్నెలు కానీ ఇల్లు కానీ ఎక్కడ డస్ట్ ఉన్నా తుడిచేసుకొని, ఇట్లా స్టవ్ కానీ ఏదైనా సరే తుడిచేసుకుంటే ఎప్పటికప్పుడు ఇల్లు కొంచెం పాజిటివ్గా ఉంటుంది. అట్లా కాకుండా తర్వాత చేద్దాంలే చూద్దాంలే అనుకుంటూ మనం పనులు చేసుకుంటే, అట్లా నెగ్లెక్ట్ చేసుకుంటే మనకంత పాజిటివ్గా అనిపించదు. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు మా ఇంట్లో అయితే ఎప్పటికప్పుడు చిందరవందరగా చేస్తూనే ఉంటారు, కానీ ఇంకెప్పటికప్పుడు వాళ్ళు సదురుతూనే ఉంటాను అనమాట. చేసిందే చేసి చేసిందే చేసి ఇదే అవుతుంది, కానీ అట్లాగే అయితే వదిలిపెట్టను. ఇంట్లోకి రాగానే ఓకే అనిపించేలాగా ఉండాలి, కానీ ఏంటి ఇది ఇలా ఉంది అనుకునేలాగైతే నేనైతే ఉంచుకోను ఇల్లు. సో ఎవరైనా ఇట్లా ఇంట్లో పాజిటివ్గా ఉండాలి, మొత్తం మంచిగా అనిపించాలి, మంచి ఆలోచనలు రావాలి, ఎక్కువ థింకింగ్ వేరే విషయాలు కాకుండా కొంచెం మంచిగా ఉన్న స్థలంలో మనం కొంచెం ప్రశాంతంగా ఉండాలి అంటే కనుక ఇట్లా ఇల్లు అయితే నీట్గా ఉంచుకోవాలి. మనం సదురుకునే డబ్బాలు కూడా ఉంటాయి కదా కిచెన్లో, అవి కూడా నీట్గా సదురుకోవాలి. ఏదైనా సరే చేసే పని చిన్న పనైనా సరే పర్ఫెక్ట్గా చేసుకోవాలి. అయితే ఇంకా ఇల్లు కొంచెం పాజిటివ్గా అనిపిస్తుంది నాకైతే. నేనైతే ఇట్లాగే చేసుకుంటాను ఇంట్లో పనులు. ఇంకా పిల్లలతో ఎట్లా చేసుకుంటారు, ఏదో జోక్గా చెప్తున్నారు అనుకుంటున్నారా? పిల్లలతోనే ఇవన్నీ ఒక చేతితోనే చేసుకోవాలి, ఇంకా తప్పదు, పిల్లల్ని చూసుకుంటూనే ఇవన్నీ చేసుకోవాలి కదా.
మనం చేస్తూ ఉంటే పిల్లలు కూడా అలవాటు అయిపోతుంది, వాళ్ళు చూస్తుంటారు. నాకైతే పిల్లలైతే పర్లేదు, మిన్ను అయితే కొంచెం హెల్ప్ చేస్తాడు అప్పుడప్పుడు, ఏదో ఒకటి ఆడుకుంటూ ఏదో ఒకటి చేస్తూ కొంచెం హెల్ప్ చేస్తాడు. మనం ఏ పని చేసినా కూడా పిల్లలు చూస్తూ ఉంటారు, మన నుంచే పిల్లలు నేర్చుకుంటారు. కాబట్టి మనం చేసే ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క పని ఏదైనా సరే వాళ్ళు మనల్ని చూసే నేర్చుకుంటారు. కాబట్టి మనం ఏది చేసినా కానీ వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తూ చేయాలన్నమాట. ఇంకా నువ్వెందుకులే నీకెందుకులే అనేలాగా చేస్తే వాళ్ళు అలాగే అయిపోతుంటారు. సో అందుకోసం నేనైతే ఎంకరేజ్ చెయ్యను అట్లాంటివి. ఇంకా మనం రోజు చేసే పనులు, రోజు మాట్లాడే మాటలు మాత్రమే వాళ్ళు నేర్చుకుంటారు కదా. అందుకని ఏది చేసేది ఏదైనా సరే మంచిగా చేసుకోవాలన్నమాట. మంచిగా చూసుకోవాలి అంటే మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళకి అర్థమయ్యేలాగా మనం చేసుకుంటూ ఉంటే, వాళ్ళు చూస్తూ ఉంటే వాళ్ళు అదే నేర్చుకుంటారు. ఇంకంతే, పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. మధ్యలో పిల్లలు కూడా చూసుకోవాలి కదా. ఈ బాసనలు తోమే లోపల ఒక 2-3 టైమ్స్ అన్నా చిన్న ఆమెని తీసుకోవాలి, మిన్నుని సంధాయించుకోవాలి. ఇలా 2-3 టైమ్స్ అయినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చి ఇవి క్లీన్ చేసుకోవాలి. ఎట్ ఏ టైం కూర్చున్న దగ్గరే కూర్చొని చేసుకోవాలని అంటే అస్సలు అవ్వదు. ఇంకా మీ బాసనలు అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నా. చాలా ఉంటే చాలా పడ్డాయి. ఒకసారి నీట్గా చేసుకుంటే నెక్స్ట్ టైం నుంచి ఇంత ఉండదు కదా నెక్స్ట్ డే నుంచి. సో అందుకని ఈ వర్క్ అంతా పడిందనమాట ఇవాళ. ఇంకొకటి, మన ఇంట్లో పాజిటివ్గా అనిపించాలి అంటే ఎవ్రీడే అండి, ఎవ్రీడే మార్నింగ్ ఈవినింగ్ ఖచ్చితంగా ఇంట్లో దీపం పెట్టుకోవాలి. దీపం పెట్టుకుంటే ఆ వైబ్సే అలా ఉంటాయండి. నేనైతే మార్నింగ్ అయితే అసలు దీపం పెట్టను, మా వారు దీపం పెట్టి వెళ్ళిపోతారనమాట. సాయంత్రం నేను దీపం పెట్టుకుంటే నాకు వీలున్నట్టుగా. ఇంకా గిన్నెలు అయితే అయిపోయినాయండి. గిన్నెలు అయిపోయిన తర్వాత నేను చిన్నమ్మ కోసం అయితే అన్నం అయితే వండుతున్నాను అనమాట. ఆమెకి కొంచెం ఏంది పెసరపప్పు, కొంచెం బియ్యము, తర్వాత ఇట్లా బీన్స్, క్యారెట్, ఆలు ఉంటే ఆలు, ఇట్లా బఠానీ ఉంటే బఠానీ, ఏదైనా వాళ్ళకి రైస్లో ఏదైనా ఐటమ్ యాడ్ చేసి తినిపిస్తాను అనమాట. ఎవ్రీడే ఒకటే ఐటమ్ అయితే పెట్టను. ఇంకా మిన్ను కోసం అయితే అన్నము పప్పు వేసి మిన్నుకైతే స్పూన్ పెట్టిస్తున్నా. తినడు మ్యాక్సిమం, తినిపించమంటాడు కానీ తింటాడో లేడో చూడాలి. ఇంకా ఇది చిన్నమ్మ కోసం అయితే రైస్ ఉడుకుతుంది. ఇంకా పర్లేదు మిన్ను అయితే తింటున్నాడు కానీ తను తింటే చాలా తక్కువ తింటాడు అనమాట. నేను తినిపిస్తే కొంచెం ఎక్కువ తింటాడు. కానీ అలవాటు చేయాలి, ఎన్ని రోజులని మనమే తినిపిస్తాం కదా, వాళ్ళకి తినడం అలవాటు చేయాలి.
ఇంకా పప్పు నేను మార్నింగ్ వేసేటప్పుడే కారం వేసుకోకుండా విజిల్ పెట్టుకున్నాను అనమాట. సో ఆ పప్పు కొంచెం తీసి చిన్నామకి యాడ్ చేశాను. ఉడికిన పప్పు ఉంటుంది కదా, అది తీసి యాడ్ చేశాను అనమాట. సో ఆ పప్పు యాడ్ చేసింది అందులో వేసుకొని చిన్నామకైతే తినిపించేసిన. కందిపప్పు కూడా యాడ్ అయిపోతుంది కదా అట్లా. ఇంకా ఆ తర్వాత అయితే నేను బట్టల కోసం అయితే నానబెడుతున్నా. బట్టలు నానబెట్టుకునే ముందు నేను వాటర్ అయితే కాబెడుతున్నా. ఇవి బట్టలు నానబెట్టే లోపల వాటర్ కాగుతాయి కదా, పిల్లలకి స్నానాలు చేయించుకున్న తర్వాత బట్టలు ఉతికేద్దామని చెప్పి బట్టలు అయితే నానబెడుతున్నా. వాటర్ పెట్టేసి బట్టలు నానబెడుతున్నా. ఇంకా ఈ బట్టలు నానబెట్టేటప్పుడు కూడా ఇంకా సపరేట్ సపరేట్గానే నానబెట్టుకుంటా. పిల్లలకి సపరేట్, ఇంకా మావి సపరేట్గా నానబెడతా. ఇంకా వాళ్ళవంటే తొందరగానే అయిపోతాయి. ఇంకా చిన్నామె అయితే ఎప్పుడు తడుపుతూనే ఉంటుంది కదా, టాయిలెట్ పోస్తూనే ఉంటుంది కదా. సో ఆమెవి వాళ్ళిద్దరివి వేరే బకెట్లో పెడతా, ఇంకా మా ఇద్దరివి వేరే బకెట్లో పెడతా అనమాట. ఈ బట్టలు కొంతసేపు అట్లా నానబెడితే కొంచెం మంచిగా నానిన తర్వాతనే ఉతుకుతాం కదా అందరం. సో ఇవి నానబెట్టుకొని పక్కన పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఆ తర్వాతనే పిల్లలకి స్నానాలు అయితే చేయించుకుంటా. ఇంకా మిన్ను అయితే తినేసిండు, చిన్న ఆమె కూడా తినేసింది. ఆ తర్వాత జరిగే పనులు ఇవి. ఇంకా మిన్నుకొక్కనికే చేయించడం అయితే చూపిస్తున్నాను ఇందులో. చిన్న ఆమె కూడా మిన్ను తర్వాత మిన్ను చేసుకున్న తర్వాత ఈయనకి డ్రెస్అప్ చేసి చిన్న ఆమెకు కూడా చేయించేస్తాను అనమాట స్నానము. ఇంకా ఇద్దరికి ఇట్లా స్నానం చేయించిన తర్వాత ఇద్దరైతే మంచిగా పడుకుంటారు. మధ్యాహ్నం టైంలో కాసేపు అయితే పడుకుంటారు. ఒక్కోసారి ఇద్దరు ఒకటేసారి పడుకోరు, ఒక్కోసారి పడుకుంటారు. ప్రతిరోజు ఒకేలాగా ఉండదు కదా. సో ఇంకా ఇద్దరైతే ఇవాళ స్నానం చేయించేసా పడుకున్నారు. వాళ్ళు నిన్న టైర్డ్ అయిపోయినారు కదా, సో ఇవాళ కొంచెం పర్లేదు, తొందరగానే పడుకున్నారు అనమాట. ఇంకా ఇప్పుడు బట్టలు అయితే ఉతికేసుకోవాలి కదా, వాళ్ళు పడుకున్నప్పుడే తొందర తొందరగా బట్టలు ఉతికేసుకుంటా అనమాట. ఇంకా లేదు అంటే వాళ్ళతోని ఒక 2-3 టైమ్స్ అయితే తిరగాల్సి వస్తుంది. ఈ బట్టలు అయిపోయేలోపు కూడా చిన్న ఆమెతోని ఒక 2-3 సార్లు అయితే వెళ్ళి రావాల్సి వస్తుంది అనమాట. ఇంకా పడుకున్నప్పుడే కొంచెం ఫ్రీగా ఉంటుంది. పనులు అయితే డిలే అవుతాయి కానీ మళ్ళీ చేసుకోవాలి కదా అట్లా. ఇంకా బట్టలు ఉతికేసుకోవాలి. ఇవన్నీ పనులు కంప్లీట్ అయిన తర్వాతనే ఇంకా నేను తినడం అనేది జరిగింది. ఇంకా ఇదండి ఇవాల్టి video. Thank you so much అండి.